we are going to start the program very shortly. all the physical directors with... much. <laughs> i request all the guests on the layers to please take your seats. but but as soon as today morning, we had a rain. the main reason is, i think, even the nello climate was not able to take the power which you are going to show in five days. So I think you are all beautiful players and very strong players. Srinivas Redhigadu, the principal of Naren Medical College, to give his speech regarding the event. Attention! Attention please. Order! <laughs> Order! Principal of Narayan Dental College. Mm -hmm.

m u l t i m i l o a r a r f Haksan

They have very good play fields and sir Chief Guest, this is the only university used to conduct events in all at one place. From NTR University, we are conducting cricket is a separate for all the events. This is like South Zone entry University model. Other universities they used to conduct only zone wise three or four teams they used to conduct, but it's the big event. Even organizing college also, it is a big task. So

sports director of NTR university, Alage vice chancellor, and all the organizing committee, and uh, as we all know, sports is a very important aspect of a human being. while a mental health gani like a future goal gani uh, at 20, important features in life, very important. and uh, i request all the sports players need a game like this. there's no winning and losing. అందరూ చక్కగా అందరితో ఇంటరాక్ట్ అవుతూ అండ్ హ్యావ్ అ గుడ్ ఎన్వైర్న్మెంట్ ఆఫ్ ది గేమ్ దిస్ ఆల్సో రికార్డ్ లైక్ ఎలాగంటే మన నారాయణ మెడికల్ కాలేజ్ ఇస్ ద ఫస్ట్ కాలేజ్ ఇన్ స్టేట్ టూ ఫిఫ్టీ సో అదే విధంగా ఇప్పుడు ఇంకొక రికార్డ్ చేసినందుకు అందరికి కంగ్రాచులేషన్స్ అండ్ సిన్స్ ఇన్ ద కాలేజ్ ఒక రెండు విషయాలు కాలేజ్ గురించి కూడా చెప్తే అది మాకు బాగుంటుంది వీ హీసెంట్లీ నాట్ ఓన్లీ రీసెంట్లీ ఫ్రమ్ బిగినింగ్ ఒక మూడు వెల్ఫేర్ వీ హ్ ఎన్ఏఎం ఎన్ ఎఎంఎస్ అండ్ ఆల్సో ప్రెగ్నెంట్ ఉమెన్ కి సంబంధించి ఒక స్పెసిఫిక్ వెల్ఫేర్ ఇది పెట్టి దానిలో మనకి ఎప్పుడు ఆ చిల్డ్రన్ కానీ లేకపోతే ప్రెగ్నెంట్ ఉమెన్ గానీ లేకపోతే పువర్ పీపుల్ ఎప్పుడు ప్రోత్సహించే ఆ కార్యక్రమం ని ముందుకు తీసుకెళ్ళి ప్రిన్సిపల్ గారికి అలాగే సూపరింటెండెంట్ అండ్ ఆల్ ద డాక్టర్స్ అండ్ ఆల్ ద టీచర్స్ అందరికి పేరు పేరున థ్యాంక్ యూ అండి దిస్ ఆల్ బ్యూటిఫుల్ విజన్ బై డాక్టర్ పి నారాయణ్ గారు టు బీ ఫర్ ద వెల్ఫేర్ ఆఫ్ ద పబ్లిక్ ఫర్ నెల్లూరు ఒకటే కాదు చుట్టుపక్కల ఉన్న జిల్లాలన్నిటికీ ఆ విషయం మీరందరూ దీన్ని కష్టపడి ప్రోత్సహించినందుకు మళ్ళీ పేరు పేరున థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అందరికి అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్ లో డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం డాక్టర్ ఎన్ శ్రీవిద్య సీనియర్ కన్సల్టెంట్ మెడికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ బి మనోభిరామ్ సీనియర్ కన్సల్టెంట్ సర్జికల్ అంకాలజిస్ట్ డాక్టర్ పి గురుసాయి రత్నప్రియ సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ ఆంకాలజిస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితం మహిళలకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ మమోగ్రామ్ పాప్ స్మియర్ సిఐ వన్ టూ ఫైవ్ క్యాన్సర్ ఆంటీజన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ పురుషులకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ పిఎస్ఏ పోస్ట్ స్పెసిఫిక్ యాంటీజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే సంప్రదించండి సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్ బి త్రీ అపాయింట్మెంట్ కొరకు నైన్ సిక్స్ ఫోర్ జీరో వన్ డబల్ జీరో ట్రిపుల్ ఫైవ్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు నైన్ జీరో త్రీ సెవెన్ వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్